ముగ్గురు స్త్రీలు, ఒక అవివాహిత, ఒక వితంతువు మరియు ఒక గర్భిణి శివలింగానికి నీరు సమర్పించడం నిషిద్ధం. ఎందుకంటే అవివాహిత స్త్రీకి శివుని తీవ్రమైన శక్తి భరించడం కష్టం. వితంతువు శివలింగంపై నీరు పోయడం వల్ల ఆమె జీవితంలో ఒంటరితనం మరింత పెరుగుతుందని నమ్ముతారు. గర్భిణీ స్త్రీకి శివుని శక్తి ఆమె గర్భంలోని శిశువుపై ప్రభావం చూపవచ్చు. ఈ నియమాలు సాంప్రదాయ నమ్మకాలు మరియు శాస్త్రీయ ఆచారాలపై ఆధారపడి ఉంటాయి. హిందూ సంప్రదాయంలో శివలింగం అనేది పవిత్రమైన చిహ్నం. ఇది శివుని శక్తి మరియు సృష్టి యొక్క సంకేతం. శివలింగానికి నీరు సమర్పించడం అనేది పవిత్రమైన ఆచారం, కానీ కొన్ని నియమాలు ఉన్నాయి. ముగ్గురు స్త్రీలు, అవివాహిత, వితంతువు మరియు గర్భిణి శివలింగానికి నీరు సమర్పించకూడదని సాంప్రదాయ నమ్మకం. ఈ నియమం శాస్త్రీయ ఆచారాలు మరియు సాంస్కృతిక విశ్వాసాలపై ఆధారపడి ఉంది. ఈ ఆచారం శివుని తీవ్రమైన శక్తిని గౌరవించడం మరియు స్త్రీల శారీరక, ఆధ్యాత్మిక శ్రేయస్సును కాపాడడం కోసం ఏర్పాటు చేయబడింది. అవివాహిత స్త్రీలు శివలింగానికి నీరు సమర్పించడం నిషిద్ధం, ఎందుకంటే శివుని శక్తి అత్యంత తీవ్రమైనది. ఈ శక్తి ఆమె శారీరక మరియు మానసిక సమతుల్యతను ప్రభావితం చేయవచ్చు. అవివాహిత స్త్రీలు శివలింగానికి నీరు పోస్తే వారి వివాహ జీవితంలో అడ్డంకులు ఏర్పడవచ్చని కొందరు నమ్ముతారు. శివలింగంపై నీరు సమర్పించడం అనేది తీవ్రమైన ఆధ్యాత్మిక శక్తిని ఆహ్వానించడం. ఇది అవివాహిత స్త్రీలకు భారంగా ఉండవచ్చు. వితంతువులు శివలింగానికి నీరు సమర్పించడం వల్ల వారి జీవితంలో ఒంటరితనం మరియు దుఃఖం మరింత పెరుగుతుందని నమ్ముతారు. శివుడు సర్వనాశకుడిగా పరిగణించబడతాడు. వితంతువులు ఈ శక్తిని సమర్పించడం వల్ల వారి జీవితంలో ప్రతికూల ప్రభావం పడవచ్చని ఆచారం చెబుతుంది. సామాజిక ఆచారం. కొన్ని సంప్రదాయాలలో వితంతువులు శివలింగంపై నీరు సమర్పించకుండా ఇతర రకాల పూజలు చేయమని సూచించబడుతుంది. గర్భిణీ స్త్రీలు గర్భిణీ స్త్రీలు శివలింగానికి నీరు సమర్పించడం వల్ల శివుని తీవ్రమైన శక్తి ఆమె గర్భంలోని శిశువుపై ప్రభావం చూపవచ్చు. ఆధ్యాత్మిక కారణం. శివలింగం శక్తి కేంద్రంగా పరిగణించబడుతుంది. ఈ శక్తి గర్భిణీ స్త్రీల శారీరక స్థితిని లేదా శిశువు ఆరోగ్యాన్ని ప్రభావితం చేయవచ్చని నమ్ముతారు. ఆరోగ్య దృక్కోణం. గర్భిణీ స్త్రీలు శారీరకంగా ఒత్తిడికి గురికాకుండా ఉండటానికి ఈ ఆచారం అనుసరించబడుతుంది. ఈ నియమాలు సాంప్రదాయ ఆచారాలపై ఆధారపడి ఉన్నాయి, కానీ ఆధునిక కాలంలో కొందరు ఈ నియమాలను పాటించకపోవచ్చు. ఇది వ్యక్తిగత నమ్మకాలు మరియు సాంస్కృతిక సందర్భంపై ఆధారపడి ఉంటుంది. శివలింగ పూజ యొక్క ప్రాముఖ్యత. శివలింగానికి నీరు సమర్పించడం అనేది శివుని శీతల శక్తిని సమర్పించడం మరియు ఆధ్యాత్మిక శాంతిని పొందడం కోసం చేయబడుతుంది. సలహా: ఈ నియమాలను అనుసరించేవారు గురువు లేదా పండితుడి సలహా తీసుకోవాలి. ఇతర రకాల శివ పూజలు, మంత్ర జపం లేదా ధ్యానం చేయడం కూడా ప్రయోజనకరం. మా ఛానల్ om namo tips కి స్వాగతం. ఇక్కడ మీరు హిందూ సంప్రదాయాలు, పురాణ కథలు, ఆధ్యాత్మిక విషయాలు మరియు జీవనశైలి గురించి ఆసక్తికరమైన సమాచారాన్ని పొందవచ్చు. మా వీడియోలను చూడటానికి సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. మీ సపోర్ట్తో మేము మరిన్ని ఆసక్తికరమైన కంటెంట్ను అందిస్తాము.